ఇవాళ ఉదయాన్నే నిద్రలేసి తెలుగు న్యూస్ పేపర్స్ని ఒకసారి అలా తిప్పితే ప్రధానంగా ఆకర్షించిన విషయం ఏంటంటే, కేంద్ర హోంశాఖ మంత్రి గారిని చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఇంటికి భోజనానికి ఆహ్వానించారు. అక్కడ రకరకాల స్వీట్స్, పిండి వంటలతో ఆయనను మైమరిచిపోయేలాగా భోజనాలు పెట్టారని చెప్పి తెలుగు న్యూస్ పేపర్స్ పోటీపడి మరీ రాశారు. అయితే సాధారణంగా అంత పెద్ద స్థాయి లాంటి వ్యక్తి ఎవరింటికైనా భోజనానికి వచ్చినప్పుడు మంచిగా చూసుకోవడం అనేది తెలుగింటి సాంప్రదాయం, అందులో తప్పేం లేదు. అమిత్ షా గారు చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళిపోయి చాలా చిన్న చిన్న ప్రశ్నలు అడిగి వాటికి సమాధానాలను కనుక్కున్నారని చెప్పి అర్థమైంది. అదేంటంటే, ఒకటి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి నదీ జలాల వివాదాలు ఏమైనా ఉన్నాయా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని అడిగినట్టు రాసుకొచ్చాయి. అయితే చంద్రబాబు నాయుడు గారు మాత్రం గోదావరి నదికి సంబంధించి ఎలాంటి సమస్య లేదు, కృష్ణానదికి సంబంధించి ఏవో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, వాటిని మేము చూసుకుంటామని చెప్పినట్టుగా వార్తలు రాసుకొచ్చారు. మంచిదే. ఇంకా అమిత్ షా గారు చాలా విషయాలు అడిగినట్టుగా తెలుస్తుంది. అందులో ప్రధానంగా ఈ చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో భోజనానికి కూర్చున్న టైంలో అమిత్ షా గారు ప్రధానంగా అడిగింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలోనే ఉన్నారా, జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఇట్లా జగన్మోహన్ రెడ్డిని గురించి ఆ సమావేశంలో చర్చించినట్టుగా కూడా తెలుస్తుంది. అంటే అమిత్ షా గారు ఇప్పుడు కూడా కేంద్రంలో నంబర్ టూగా ఉంటూ ఇంకా జగన్మోహన్ రెడ్డిని గురించి ఆలోచిస్తున్నారంటే ఆయనకున్న ప్రాధాన్యత ఏంటో ఒకసారి అర్థం చేసుకోవాల్సింది. ఎందుకంటే ఇక్కడ ఈ విషయాలన్నీ నాకు నేనుగా చెప్పడం లేదు, ఇవాళ తెలుగు మీడియాలో వచ్చినటువంటి న్యూస్ని ఆధారంగా చేసుకునే నేను మాట్లాడాల్సి వస్తుంది. అంటే అధికారం లేకపోయినా అధికారంలో ఉన్న దేశంలో ఉన్నటువంటి ప్రముఖ రాజకీయ నాయకులందరూ జగన్మోహన్ రెడ్డిని గురించి మాట్లాడుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఓకే, ఇది కూడా వదిలేద్దాం. ఇంకా తర్వాత జగన్మోహన్ రెడ్డిని గురించి వచ్చినటువంటి సందర్భంలోనే నారా లోకేష్ గారు ఆయన ఆస్తుల గురించి మాట్లాడడం మొదలు పెడితే, జగన్మోహన్ రెడ్డి గారికి బెంగళూరులో ముప్పై ఐదు ఎకరాల్లో ఒక ఇల్లు ఉంది, అందులో వందకు పైగా పడగదులు ఉన్నాయి, స్విమ్మింగ్ పూల్ ఉంది, ఇట్లా ఏదో చెప్పుకొచ్చారు. ఆ తర్వాత హైదరాబాద్లో కూడా ఒక రాజభవనం లాంటి ఇల్లు ఉంది అని చెప్పుకొచ్చారు. అంతేకాకుండా ఆ తర్వాత అటు చంద్రబాబు నాయుడు కావచ్చు, నారా లోకేష్ కావచ్చు, ఇద్దరు కూడా vizag లో పర్యావరణ అనుమతులు లేకుండా అక్కడ ఒక ప్రభుత్వ డబ్బులతో సొంతంగా బిల్డింగ్ కట్టుకున్నారని చెప్పడంతో వెంటనే అమిత్ షా గారు అది ప్రభుత్వ భవనం కదా అని చెప్పి చెప్పడంతో అవాక్కవడం తండ్రి కొడుకుల వంతు అయ్యింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు vizag లో లేదా రిషికొండలో బిల్డింగ్ కడుతున్నప్పుడు అనుమతుల కోసం కేంద్ర ప్రభుత్వానికి అనేక సార్లు ఉత్తరాలు రాయటము, తర్వాత అక్కడ నుండి పర్మిషన్స్ తెచ్చుకోవటము, అంటే అటవీ శాఖ గురించి కావచ్చు, పర్యావరణ శాఖ నుండి పర్మిషన్స్ తెచ్చుకున్న తర్వాత ఆ బిల్డింగ్లను కట్టారు. అప్పుడు అధికారంలో ఉన్నది అమిత్ షా లేకపోతే బీజేపీ, ఇప్పుడు అధికారంలో ఉన్నది అమిత్ షా బీజేపీనే. అంటే ఆ వాళ్ళ ఏం జరిగిందో అమిత్ షాకి తెలియకుండా ఉండదు. కాబట్టి ఇక్కడ వీళ్ళు అబద్ధాలు ఎలా చెప్తున్నారో అమిత్ షా గారికి అర్థమవ్వకుండా ఉండదు. కాబట్టి తండ్రి కొడుకులు ఏదో చెప్పి జగన్ని పలుచన చేయాలనుకుంటే ఆయన ఒక్క మాటతోనే ఖండించడంతో వీళ్ళు అవాక్కడమైంది. అంతేకాకుండా మీ ఇల్లు కృష్ణానది ఒడ్డున చాలా అందంగా ఉంది అని చెప్పి దెప్పిపొడచడంతో ఆశ్చర్యపోవడం తండ్రి కొడుకుల వంతయింది. నదీ పరివాహక ప్రాంతంలో ఇల్లు కట్టకూడదు, ఇది అతిక్రమించి కట్టారు అని చెప్పి ఇండైరెక్ట్గా అమిత్ షా గారు దెప్పిపొడవడంతో అవాక్కవడం తండ్రి కొడుకుల వంతయింది. అంటే అమిత్ షా గారు ప్రతి విషయాన్ని చాలా కూలంకుషంగా గమనిస్తున్నారు. దేశంలో లేదా ఏ రాష్ట్రంలో అయినా సరే ప్రతి విషయాన్ని చాలా సూక్ష్మంగా పరిశీలిస్తున్నారని చెప్పి చెప్పడానికి ఇదొక నిదర్శనం. అయితే ఈ సమావేశంలో అటు మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ కావచ్చు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కావచ్చు, ఇద్దరు కూడా ఈ సమావేశంలో ఎక్కడా కూడా ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి మేలు జరిగే కార్యక్రమాలను గురించి ప్రస్తావన చేయలేదు అని చెప్పి తెలుగు మీడియాలోనే చాలా క్లియర్గా రాయటం జరిగింది. అంటే రాష్ట్రానికి ఒకప్పుడు ఆర్థిక ప్యాకేజీ ప్రకటిస్తామన్నారు, అది ఏమైంది? అట్లాగే వెనుకబడిన జిల్లాలకి ఆర్థిక ప్యాకేజీ అన్నారు, అది ఏమైంది? తర్వాత ప్రత్యేక స్టేటస్, స్పెషల్ స్టేటస్ గురించి మాట మాస్తం ప్రస్తావించకపోవటం, అట్లాగే రాష్ట్రానికి రావాల్సినటువంటి ఇతర నిధులను గురించి ప్రస్తావించకపోవడం అనేది ఇక్కడ చాలా దుర్మార్గంగా అనిపిస్తుంది. అంటే కేవలం మసిపూసి మారేడికాయ చేయటానికి మాత్రమే ఆంధ్రప్రదేశ్ మీడియా ఉంది అనేది మాత్రం చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇవాళ మీడియా అంతా కూడా కేవలం అమిత్ షా జగన్మోహన్ రెడ్డి ఆస్తుల గురించి ఎంక్వైరీ చేశారు, ఎక్కడేమున్నాయో తెలుసుకున్నారని చెప్పి రాసుకొచ్చారు. అయితే ఇందులో తెలుగు మీడియాలోనే ఒక మీ ఒక ఒక పేపర్లో అయితే బెంగళూరులో ఉన్నటువంటి భవనం ముప్పై ఎకరాల్లో ఉంది అని రాసుకొచ్చారు. మరొక పత్రికలో అయితే ముప్పై ఐదు ఎకరాలను రాసుకొచ్చారు. అంటే వీళ్ళ మధ్యలో ఎక్కడా కూడా కోఆర్డినేషన్ లేదు. అంటే ఏదో ఒక తప్పుడు వార్తను ప్రచురించాలనేటువంటి జిజ్ఞాసతో ఏది పడితే అది రాసుకొస్తున్నారు తప్పితే నిజానికి ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వానికి తెలియకుండా ఏమీ లేవు. జగన్మోహన్ రెడ్డి ఆస్తుల గురించో లేకపోతే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి రాజకీయ నాయకుడికి సంబంధించినటువంటి ఆస్తుల చిట్టా లేకపోతే వాళ్ళ కేసుల చిట్టా అనేది కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉంటుంది. కేంద్ర ప్రభుత్వానికి ఎవరు ఎట్లాంటి వాళ్ళు, ఎవరేం చేస్తున్నారు అనేటువంటిది మాత్రం చాలా స్పష్టంగా తెలుసు. అయితే ఇప్పుడు ఈ తండ్రి కొడుకులు ఇద్దరు కూడా అమిత్ షాని ఇంటికి పిలిచి భోజనం పెట్టడంలో మతలబు ఏంటంటే, ఒకవైపు బీజేపీ పవన్ కళ్యాణ్ని ముఖ్యమంత్రిని చేసి ఆంధ్రప్రదేశ్లో తమ పట్టు నిరూపించుకోవడము, అట్లాగే బీజేపీని ఆంధ్రప్రదేశ్లో బలంగా తయారు చేయాలనేటువంటి ఒక ఆశతో ఉన్నారు. అయితే దానికి గండి పెట్టడంలో భాగంగానే ఇక్కడ వీళ్ళు అమిత్ షాతో భేటీ అయిపోయి చాలా విషయాలు చర్చించినట్టుగా తెలుస్తుంది. ఈ సమావేశానికి pavankalyan దూరంగా ఉంచారు. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు బీజేపీ పార్టీ బలోపేతానికి కృషి చేయాలి, దానికి pavankalyan సరైనటువంటి వ్యక్తి, అట్లాగే చిరంజీవిని కూడా రాజకీయంగా ఉపయోగించుకొని ఒక కమ్యూనిటీని మొత్తం తమ చేతి కిందికి తెచ్చుకుని ఆంధ్రప్రదేశ్లో బలపడాలి అని చెప్పి బీజేపీ చాలా చక్కటి ప్రణాళికతో ముందుకు రావాలనుకుంటుంది. దాన్ని పసిగట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు బీజేపీ ముందరి కాళ్ళకి బంధం వేయటంలో భాగంగానే ఇక్కడ పవన్ కళ్యాణ్ని ఈ భోజనానికి ఆహ్వానించకపోవటం, అట్లాగే ఇక్కడ అనేక రాజకీయ విషయాలను చర్చించుకున్నట్టుగా తెలుస్తోంది తప్పితే రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి లేదా రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధుల గురించి కానీ, రాష్ట్రానికి రావాల్సినటువంటి పరిశ్రమల గురించి కానీ, లేకపోతే రాష్ట్రానికి రావాల్సినటువంటి ఉద్యోగ కల్పన గురించి కానీ ఎక్కడా చర్చించినట్టుగా కనపడడం లేదు. అంటే ఇది రాజకీయ విమర్శ కాదు, కేవలం ఇవాళ తెలుగు న్యూస్ పేపర్స్లో ఏమొచ్చాయో ఆ న్యూస్ పేపర్స్ అన్నింటినీ బాగా చదివి ఒక్కసారి ఆలోచిస్తే అర్థమయ్యేది ఏంటంటే, ఇది కేవలం ఆంధ్రప్రదేశ్కి మేలు జరగడానికి పోగా ఆంధ్రప్రదేశ్కి రావాల్సినటువంటి నిధుల గురించి కానీ లేకపోతే ఉద్యోగ కల్పన గురించి కానీ మాట్లాడకుండా కేవలం రాజకీయ కోణంలో భాగంగానే ఈ మీటింగ్ ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తుంది. అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ని మెల్లగా బీజేపీకి దూరం చేయడం, పవన్ కళ్యాణ్ని కూటమి ప్రభుత్వం నుండి పక్కకు జరిపి కూటమిలో పవన్ pavankalyan యొక్క ప్రాముఖ్యతను తగ్గించి లోకేష్ ప్రాముఖ్యతను పెంచి janasena ను పూర్తిగా వీక్ చేయడం అనేటువంటి ఎజెండాలో భాగంగానే ఇవాళ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారితో చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అటు లోకేష్ గారు కావచ్చు, ప్రత్యేకంగా సమావేశం అయిపోయి చర్చించినట్టుగా మాత్రం క్లియర్గా తెలుస్తుంది.